నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. విద్యాపరమైనటువంటి ఖర్చులుంటుంటాయి. దూరదేశ సంబంధమైనటువంటి వార్తలు తెలుస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు షేర్ మార్కెట్ల యందు నిర్వహించే లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా వివిధ రకాల పెట్టుబడులు ఇబ్బందులకు దారితీస్తుంటాయి. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు సకాలంలో ఆర్థికపరమైనటువంటి సహకారాలు అందుకుంటారు. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో తొందరపడకూడదు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. తాము అనుకున్నటువంటి లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించి స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందే స్థితి ఉంటుంది. ఇక వేరు రకాల ఎగుమతులు దిగుమతుల రూపంలో వ్యాపారాలు నిర్వహించేటటువంటి వాళ్లకు మిశ్రమ ఫలితాలుంటాయి. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామి వారి అష్టకమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు ఒప్పందాల విషయంలో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. స్వల్ప అనారోగ్య భావనలు ఏర్పడుతూ ఉంటాయి. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు ఈరోజు పారిశ్రామిక రంగాల్లో ఉన్నట్లయితే అనుకూలంగా కనిపిస్తుంది. వ్యవసాయ సంబంధమైనటువంటి అంశాల కోసం కొంత ధనాన్ని ఖర్చు చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. తోటి ఉద్యోగస్తులతో అనుబంధాలు పెంచుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. పెట్టుబడుల గురించి సంతోషాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తెలుపు రంగు పుష్పాలతో అర్చన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు నిత్యావసర సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. వేరు వేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో నూతనమైనటువంటి ఆలోచనలు కలుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, విశేషమైనటువంటి ఫల పుష్పాదులు సమర్పణ చేయటం మంచిది. మకర రాశి వారు చిన్న చిన్న వ్యాపారపరమైనటువంటి రంగాల్లో ఉంటే అనుకూలంగా ఉంటుంది. వేరు వేరు రూపాలలో నిర్మాణ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి ఒప్పంద పత్రాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలను సమీక్షలు చేస్తూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. అదనపు మార్గాల ద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతూ ఉంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి పనులు పూర్తి అవుతూ ఉంటాయి. అప్పుల వ్యవహార విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఉన్నత విద్య, విదేశీ వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్నటువంటి పనులను చేపట్టగలుగుతూ ఉంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని సింధూరముతో పూజించి తాంబూలమును సమర్పణ చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.